రిలీజ్ అవుతుంది, మూడు రోజులు కూడా సినిమా ఆడకుంది. సో ఎందుకంటే జనాలు నమ్ముకున్నారు సినిమాలని. సో ఏముంటుంది రా తలనొప్పి అని. మిమ్మల్ని జనాలు ఎందుకు నమ్మాలి?
నమ్మాలి.
అదే ఎందుకు, why reason?
సినిమాల్లో కంటెంట్ ఉంటే ఖచ్చితంగా చూస్తారండి. అది చిన్న సినిమా అని కాదు, పెద్ద సినిమా అని కాదు, తెలుగు ప్రేక్షకులే కాదు బయట వాళ్ళు కూడా. మనం ప్రజెంటేషన్ సరిగ్గా ఇవ్వకపోతే ఇప్పుడు మనం మనం పోతామండి సినిమా, ఒక సినిమా పలానా సినిమా బాగాలేదంటే మనం పెట్టి పోం పోం కదా. ఎన్నో సినిమాలు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. రీసెంట్గా వచ్చిన ఒక డబ్బింగ్ పప్పా అనే సినిమా వచ్చింది, తమిళ మూవీ, మంచి పే చేసింది కదా.
Okay
కంటెంట్ ఉంటే, సినిమాలో విషయం ఉంటే ఖచ్చితంగా పే చేస్తాయండి. సో ఆడియన్కి రీచ్ అయిందంటే దాన్ని ఎవరు ఆపలేరండి. Mouth talk, word of the talk అనేది చెప్పింది, మౌత్ అన్నారు కదా సార్, వర్డ్ ఆఫ్ మౌత్ అనేది అది కానీ పబ్లిక్లోకి వస్తే అది మూడు రోజులు కాదు మూడు వందల రోజులు ఆడినా కానీ ఆశ్చర్యపోబడలేదు. కథ ఎప్పుడు కూడా హీరో. బడ్జెట్ ఎంత పెట్టామని కాదు, పది కోట్లు పెట్టామా యాభై కోట్లు పెట్టామని కాదు, కోటి రూపాయల సినిమాలు కూడా ఆడతాయి. కేర్ ఆఫ్ కంచరపాలెం ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు మనం. ఇంకా చాలా ఉన్నాయి అట్లా ఎగ్జాంపుల్స్, movies అన్నీ కూడా సక్సెస్ అయినాయి. అదేవిధంగా మా thank you dear కూడా మంచి సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాను.
okay. So first of all ఏంటంటే అన్న, చాలామంది హీరోస్ ఉన్నారు, వస్తున్నారు, పోతున్నారు, హిట్లు కొడుతున్నారు, అసలు అవుట్డేట్ అయిపోతున్నారు చాలామంది. బట్ ఏ ధైర్యంతో మీరు ఓకే నేను నిలబడతా ఇండస్ట్రీలో, ఏ ధైర్యంతో వచ్చారమ్మా?
మీరు మీరు తంత్ర ఈవెంట్ అప్పుడు వచ్చారా మీరు?
నేను వచ్చా, క్యూఎన్ఏలో కూడా వచ్చాను.
మీరు సేమ్ సేమ్ క్వశ్చన్ అడిగినప్పుడు
నేనేనా? నేను కాదు, నా వెనక అబ్బాయి అనుకుంటా. నేనేనా?
మీరే అనుకుంటా.
నేను ఓకే.
అంటే ధైర్యం అని ఏం లేదు బ్రో, అంటే నాకు సినిమా అంటే ఆ పిచ్చి ఉంది నాకు ఫస్ట్. అంటే నేను యాక్ట్ చేయగలుగుతా అని నేను నమ్ము నమ్ముకొని నేను వచ్చాను. సో అంటే అది ఇంకా ధైర్యం అని కూడా అనకూడదు, అది ఇంకా వర్క్ వర్కే ఇది. ఇంకా మనకి ఫైనల్గా ఎన్నో ఇయర్స్ పట్టొచ్చేమో, ఒక ఐదేళ్ళు పట్టొచ్చేమో, పదేళ్ళు పట్టొచ్చేమో, ముప్పై ఏళ్ళు పట్టొచ్చేమో. బట్ ముందే మైండ్ సెట్ ఎలా ఉండాలంటే మీరు దీనిలోకి ఎంటర్ అయితే ఇంకా రిటర్న్ వెళ్తే మళ్ళీ మళ్ళీ రిటర్న్ అవ్వడానికి స్కోపే లేదు ఇండస్ట్రీలో. సో అందుకని ఒక్కసారి వచ్చేస్తే ఓ మైండ్ సెట్తో వచ్చేయాలి, ఎన్ని ఏళ్ళైనా వస్తే ఇంకా కష్టపడుతూనే ఉండాలి, కష్టపడుతూనే ఉండాలి అని ధైర్యము ధైర్యం అని కూడా అనకూడదు, అదొక మైండ్ సెట్తో వచ్చేయాలన్నమాట. సో నేను ఆ మైండ్ సెట్తోనే వచ్చేసాను ఇంకా మొత్తానికి ఇండస్ట్రీ.
పారే నదిలో దూకాలంటారు.
అంతే.
డెడికేషన్ ఉందండి, నేను మధ్యలో వచ్చాను కాదు, ఎంత డెడికేషన్ ఎంత అంత డెడికేషన్. షూటింగ్లో మా అందరికన్నా ముందుండేవాడు.
అవునా?
ఆ డైలాగ్స్ రాస్తే బై హార్ట్ చేసుకునేవాడు. అప్పుడు కొన్ని స్పాట్లో రాస్తాం కదా కొన్ని డైలాగ్స్. ఇప్పుడు ఇందాక కూడా చాలా చెప్పాను అది, ఒక డైలాగ్ భగవద్గీత గురించి శ్లోకం రాయించాను, అది నా హ్యాండ్ రైటింగ్ బాగుండదు, అది శ్లోకం బాగా చెప్పాలి కదని చెప్పేసి అతను గూగుల్లోకి వెళ్ళేసి ఆ శ్లోకాన్ని డౌన్లోడ్ చేసుకొని బైహార్ట్ చేసుకున్నాడు. యదా హి యదా హి ధర్మస్య శ్లోకం ఉంది కదా,
ఓకే.
మన డైలాగ్ సినిమాలో కూడా డైలాగ్ ఉంది, భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు అంటే కొన్ని అక్రమాలు అన్యాయాలు జరిగినప్పుడు నేను మళ్ళీ మళ్ళీ పుడతానని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్తారనమాట. దాన్ని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తారనమాట. చెప్పినప్పుడు అతని డెడికేషను, నేను పోయి ఎలా ఏం చేసి డైలాగ్ ఏం నేర్చుకున్నాను చూస్తే గూగుల్లో డౌన్లోడ్ చేసుకుని రాసేసుకుంటున్నాడు. అంత డెడికేషన్ ఉన్న వ్యక్తి. ఓ ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉంటుంది. కానీ ఒక దగ్గర బాధపడ్డా, ఆ అబ్బాయి ఎంత ఎమోషనల్గా చెప్పాడంటే ఆ క్లైమాక్స్లో ఆ డైలాగ్ అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా అని ఆ డైలాగ్ని సెన్సార్లు మ్యూట్ చేయమన్నారండి.
అయ్యో, ఎందుకు సార్?
అంటే రిలీజియస్ ఇంపాక్ట్ అవుతున్నాను. ఎక్కడ వచ్చింది అక్కడ సినిమా మొత్తం చూసారు వాళ్ళు. నేను ప్రొడ్యూసర్ షాక్ అయ్యాము అక్కడ. ఎందుకు మ్యూట్ చేయమంటారంటే చిన్న సినిమాలని చిన్న చూపా అని అనిపించింది నాకు. ఆయన ఒక బర్నింగ్ కాజ్ మీద చెప్తున్నాడు అక్కడ అబ్బాయి ఎమోషన్తో చెప్తున్నప్పుడు మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా ఆయన చెప్పిన ఆ డైలాగ్ మ్యూట్ చేయంటాడు అంటారు. గౌరవించాలి కదా మన సెన్సార్ ఆఫీసర్ ఆయన మ్యూట్ చేయమన్నారు. అదేవిధంగా కొన్ని డైలాగ్స్ అమ్మాయి ఉన్నాయి అన్నీ మ్యూట్ చేయమన్నారు. అంటే చిన్న సినిమాలకైనా ఈ సమస్యలు వస్తాయి అనిపిస్తుంది కొన్నిసార్లు. రిలివెంట్ పక్కన ఉండే సెన్సార్ మెంబర్స్ కూడా లేదండి ఆ కంటెంట్లో అలా ఉండాల్సిందేను అన్నా కానీ లేదు ఇది ప్రాబ్లం అవుద్ది అంటారు. కొన్ని ఇప్పుడు బర్నింగ్ ఇష్యూస్ మనకు right to speech, right of freedom of expression ఉంది మనకు. ఆర్టికల్ ఫోర్టీన్ భారత రాజ్యాంగం చెప్తుంది. అటువంటిని కిల్ చేశారని నేను బాధపడ్డాను మొన్న. అంటే నేను ఎక్కడ ఏ రిలీజన్ని నేను సపోర్ట్ చేసి చెప్పలేదు అక్కడ. ఈరోజు నాకు బాలాజీ పరిచయం అయ్యాడంటే ఒక ముస్లిం వ్యక్తి ద్వారా పరిచయం అయ్యాడు. నా నా శరీర సినిమా కెరీర్ స్టార్ట్ అయింది ఒక ముస్లిం గౌస్తో స్టార్ట్ అయింది. ఎక్కడ ఏ రిలీజియన్ మేము ఇబ్బంది పెట్టలేదే. ఎందుకన్నారని ఈ రోజుకి మా ఇద్దరి మీద ఆలోచన అది.
ఓకే
అంటే అంటే టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పాలి కదా మీడియా ముందని చెప్పేసి చెప్తున్నానండి, ఎమోషన్ అయ్యి చెప్తున్నాను అంతే తప్ప అంతే. ఇంకా ఎందుకు చెప్పారని అయితే అర్థం కాలేదు అది. అలా జరిగింది మాకు, ఇన్సిడెంట్ జరిగింది మాకు అది.
ఓకే సో ప్రొడ్యూసర్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక ప్రొడ్యూసర్ అనేవాడు సో డబ్బు ఎంత ఫ్యాషన్ ఉన్న సినిమా మీద మెయిన్ బిజినెస్ ఇంపార్టెంట్. సో మీ సినిమా ఆగస్ట్ ఫస్ట్, సో మనం చూస్తున్నాము థర్టీ ఫస్ట్కు సినిమా ఉంది కింగ్డమ్. సో ఆ సినిమా ముందు తర్వాత రోజు ఎందుకు రిలీజ్ చేస్తున్నారు, కారణం ఏంటి?
అలా ఏం అలా ఏం లేదు సార్. అంటే పెద్ద సినిమాలు చిన్న సినిమాలు ఏం చూడలేదు, మా సినిమా మీద కూడా నమ్మకం ఉంది. అంటే ఎలాగో ఇప్పుడు మీరు అన్నట్టు సినిమాలన్నీ థియేటర్స్లో త్రీ టు ఫోర్ డేసే అండి. అలా మౌత్ టాక్ బాగుంటే ఇంకొక వన్ వీక్ లాగలుగుతున్నారు కానీ ఎక్కువ రోజులు లేవు, త్రీ టు ఫోర్ డేస్ ఉన్నాయి. సో కింగ్డమ్ కూడా పెద్ద సినిమానే. సో ఆ సినిమా ఫస్ట్ వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత నెక్స్ట్ రెండు సినిమాలు చిన్నవే ఉన్నాయి. సో మాకేంటంటే కంటెంట్ మీద నమ్మకం ఉంది కాబట్టి సరే పర్లేదు ఈరోజు ఆ సినిమా చూసినా నెక్స్ట్ డే మా సినిమా చూస్తారు, లేదు టైం లేకపోతే సండే చూస్తారు. సో ఫస్ట్ డే ఎలాగో పెద్ద సినిమాకి ఎంత ముందు ఒక పెద్ద సినిమాలు రెండు రిలీజ్ అయినా కూడా అందులో కూడా కంపేర్ చేసి ఫస్ట్ ఏ సినిమాకి వెళ్ళాలో దానికే వెళ్తారు. అది వెళ్ళిన తర్వాత సెకండ్ ఆప్షన్ చూస్తారు. త్రీ డేస్ కంటిన్యూస్ ఎలాగో సినిమాలు చూస్తూనే ఉంటారు కాబట్టి సో మంచి కంటెంట్ ఉంటే కంపల్సరీగా సినిమాకి వెళ్తే వెళ్తారు.
నిజంగా మాకు లక్ అండి,
ఏముంది ఏదైతే ఏముంది అనేసి పెట్టేసుకున్నాం మేము.
ఒక చిన్నది లక్ ఎలా అంటే మంచి డేట్ పడింది. అంటే ముందు విజయ్ దేవరకొండ గారు మా రౌడీ బాయ్ సినిమా వస్తుంది, మా సినిమా అప్పుడు విజయ్ సేతుపతి గారి సినిమా నిత్యా
విజయ్ సేతుపతి.
విజయ్ సేతుపతి గారిది.
మీనన్, రెండు పెద్ద సినిమాల మీద సినిమా వస్తుంది. ఆ